అందరికీ నమస్కారం. ఉర్విలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగి నరుడు సకల పాపములైన సంగ్రహించును గాని నిన్ను చేరెడు యుక్తి నేర్వలేడు. తుదకు గాలుడి వద్ది దూతలిద్దరు వచ్చి గుంజక చనివారు కొట్టుచుండా హింస నోర్వలేక ఏడ్చి గంతులు వేచి దిక్కులేదని నాలుగు దిశలు చూడా. తేటగీతి. దన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందె నీ దాసుడయ్యున్న ముక్తి గలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, మనిషి బతుకున్నంతకాలం కూడా సంసారం అనే మాయలో పడి ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాడనమాట. ఇంకా చివరికి యమభట్లు వచ్చి తీసుకెళ్తూ వాళ్ళని లాక్కెళ్తూ కొడుతూ ఉన్న సమయంలో మాత్రం ఆ నొప్పిని తట్టుకోలేక చిందులు తొక్కుతూ దిక్కులు చూస్తూ నాలుగు వైపులా చూసుకుంటూ నన్ను కాపాడే వాళ్ళు ఎవరూ లేరా అనుకుంటూ దీనంగా ఎంత చూసినా ఆ క్షణంలో వాళ్ళని ఎవరూ కాపాడలేరు. అందుకనే బతికున్నప్పుడే నీ ధ్యానం చేస్తూ నిన్నే స్మరిస్తూ నీకు దాసుడై ఉంటే అప్పుడు ముక్తి కలుగుతుంది. ఇది ఈ పద్యం యొక్క భావం.